Hi viewers, welcome to MarketMaddy. ఈరోజు మనకి SENSEX EXPIRY కొంచెం డౌన్లోనే క్లోజ్ అయింది ఈరోజు. కానీ మార్నింగ్ కొద్దిసేపు అప్ ఉండి తర్వాత కింద వరకు వచ్చింది, డౌన్ వరకు వచ్చింది. కానీ మోస్ట్ ఆఫ్ the time అది ఫ్లాట్గానే క్లోజ్ అయింది. లాస్ట్ 1 అవర్ ఎవరైతే ఎస్పెషల్లీ ఈ ఆప్షన్ అంటే ఇన్ the money కానీ అవుట్ ఆఫ్ the money కానీ ట్రేడ్ చేస్తూ ఉంటారు కదా, especially out of the money trading చేసేవాళ్ళు expiry trading most of the people లాస్ట్లో ట్రేడ్ చేస్తుంటారు. వాళ్ళందరికీ రీజనబుల్గా నష్టం వచ్చిందని నేను అనుకుంటాను, ఎందుకంటే అది లాస్ట్లో కదలలేదు అసలు యాక్చువల్లీ. ఇప్పుడు మీకు నేను ఇక్కడ 3 చార్ట్స్ ఇస్తున్నాను. క్యాండిల్స్టిక్ చార్ట్, తర్వాత మన ట్రెండ్ లెవెల్ చార్ట్, మన సెన్సెక్స్ ఐటీఎం అంటే సెన్సెక్స్ ఇన్ the money, ఒక కాల్ ఒక పుట్టు ఇస్తున్నాను. దీని ఒకసారి చూడండి. మీరు ఫస్ట్ క్యాండిల్స్టిక్ చార్ట్ చూడండి. మార్నింగ్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత మీకు డైరెక్ట్గా కిందకు వస్తున్నదని మీకు తెలుస్తున్నది. కానీ సడన్గా ఇటు మధ్యలో గ్రీన్ క్యాండిల్స్ వస్తే ఏమవుతుందంటే పానిక్ అయిపోతారు. ఇక్కడ స్టాప్ లాస్ దగ్గర ఉందని తీసేస్తారు. తర్వాత మళ్ళీ కంటిన్యూస్గా గ్రీన్ క్యాండిల్స్ వస్తూ ఉన్నాయి ఇక్కడ వరకు ఆల్మోస్ట్ 10:30 11 వరకు. కానీ అసలు ఇక్కడ ఏం జరిగింది ఏంటి అనేది ఎవరికి పెద్ద క్లారిటీ రాదు. ఎందుకంటే దీంట్లో గైడెన్స్ అంటూ ఉండదు, ఎక్కడ ఓపెన్ అయినా తెలియదు, అప్ సైడ్ లెవెల్స్ తెలియదు, డౌన్ సైడ్ లెవెల్స్ తెలియదు. ఇది మీకు రెగ్యులర్గా నేను చెప్తూ వస్తున్నది. ఇప్పుడు మన ట్రెండ్ చార్ట్ తీసుకుందాము. దీని ఓపెన్ అయింది మీకు 83,516 దగ్గర ఓపెన్ అయింది. హై టచ్ అయింది మీకు 83,846. ఇది మా subscribers అందరికీ ఈ లెవెల్ తెలుసు. నేను మార్నింగ్ వాళ్ళకి ఈ డీటెయిల్స్ ఇచ్చాను. 83,846 is the level. అక్కడి నుంచి లో టచ్ అయింది మీకు 83,237, అది లో టచ్ అయింది. క్లోజ్ అయింది మీకు 83311 దగ్గర క్లోజ్. ఓపెన్ ఎక్కడైంది చూడండి మీకు 83516. అక్కడి నుంచి first level 83,700, second level is 83,883. ఇది ట్రెండ్ చార్ట్ మనది. అక్కడ 83,881 5 ఉంది కదా, అక్కడి నుంచి చూడండి రివర్స్ వచ్చిన తర్వాత మీకు డైరెక్ట్గా 929కి మీకు సెల్ వచ్చింది. అక్కడి నుంచి 1009కి సెల్ ఫస్ట్ టార్గెట్ రీచ్ అయింది. తర్వాత 83,310 అది కూడా ఆల్మోస్ట్ అక్కడికి వచ్చింది. మళ్ళీ అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి ఓపెన్ దగ్గరికి వెళ్ళింది. ఇక్కడ throughout the day range bound ఉంది. ఇది మన trend chart of one sex chart సంబంధించిన డీటెయిల్స్. ఐటీఎం ఇన్ the money తీసుకుందాం. మీకు ఇన్ the money chart తీసుకుంటే ఇన్ వన్ చార్ట్ ఏదైతే ఇస్తున్నానో దాంట్లో చూడండి, మీకు నేను మీకు ఇచ్చింది 3,300 కాల్ ఇచ్చున్నాం, 83,700 PE ఇచ్చున్నాం. ఇది సెన్సెక్స్ ఐటీఎం. మీకు స్పాట్, కాల్, పుట్ మూడు ఒకటేసారి చూస్తూ ఉంటారు. ఈరోజు చూడండి మీరు యాక్చువల్లీ 404 దగ్గర ఓపెన్ అయింది మీకు కాల్ ఆప్షన్ 83,300. వేరే పుట్ ఆప్షన్ మీకు ఓపెన్ అయింది మీకు 325 దగ్గర ఓపెన్ అయింది. మీరు ఈరోజు వాచ్ చేయండి, మార్నింగ్ ఓపెన్ అయిన తర్వాత కొంచెం పైకి వెళ్ళింది కదా సెన్సెక్స్. ఆ టైంలో మీకు పుట్ దొరికింది, మీకు 125 దగ్గర దొరికింది, 125. అది 404 దగ్గర ఓపెన్ అయింది, కాస్త 557 వరకు పైకి వెళ్ళింది కాల్ ఆప్షన్. ఆ టైంలో మన సెన్సెక్స్ ఓపెన్ దగ్గర నుంచి మీకు ఫస్ట్ హై టచ్ అయ్యి సెకండ్ హై దగ్గర వరకు వెళ్ళేదని ట్రై చేస్తుంది. ఆ టైంలో మీకు కాల్ పెరిగింది, ఇంత పెరిగింది అంటే 400 నుంచి మీకు 557 వరకు పెరిగింది. వేరే పుట్ పడింది మీకు 325 నుంచి అక్కడ ఆల్మోస్ట్ 125 వరకు పడింది.
పుట్. ఇక్కడ మీరు చూడండి, కరెక్ట్గా మీకు ఆల్మోస్ట్ 9:30 9:40కి ఎప్పుడైతే మీకు ఈ సెల్ వచ్చిందో, 9:30కి సెల్ వచ్చింది కదా, ఈ సెన్సెక్స్ సెల్ వచ్చింది. అప్పుడు చూడండి మేము అక్కడి నుంచి ఫాల్ కాల్ ఆప్షన్ పడ్డం మొదలుపెట్టింది. అది ఓపెన్ బ్రేక్ అయింది, 404 ఓపెన్ బ్రేక్ అయింది. ఆల్మోస్ట్ నియర్లీ అరౌండ్ 10 o'clock దగ్గర ఓపెన్ బ్రేక్ అయింది. 10, 10:15 ఆ టైంకి అది ఓపెన్ బ్రేక్ అయింది చూడండి. అక్కడే చూడండి, లో 1, లో 2, లో 3 వరుసగా పడతానే వస్తూ ఉన్నది కాల్ ఆప్షన్. అదేమో మీకు సెల్లో ఉంది, పుట్ ఏమో మీకు బైలో ఉంది. చూడండి 125 నుంచి ఆల్మోస్ట్ నియర్లీ దగ్గర దగ్గర 325 వరకు అక్కడ వెళ్ళింది. హై వచ్చింది 428, లాస్ట్లో టచ్ అయింది ఆల్మోస్ట్ హై. సో సరే పుట్ అయినా సరే కొంచెం అటు ఇటు పైకి కిందకి తిరిగింది. కానీ కాల్ ఆప్షన్ అయితే ఎవరైతే ఆప్షన్ సెల్లర్స్ ఉంటారో వాళ్ళు మార్నింగ్ కానీ ట్రేడ్ చేస్తుంటే కంటిన్యూస్గా మార్కెట్ కాల్ పడతానే వస్తుంది కాబట్టి కాల్ ఈజీగా బెనిఫిట్ అయి ఉంటారు మ్యాక్సిమం మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే ఈ ఆప్షన్ సెల్లింగ్ అని చేస్తుంటే. వేరే పుట్ కానీ తీసుకుంటే ఆప్షన్ బయర్స్ ఉంటే వాళ్ళకి మార్నింగే క్లారిటీ వస్తుంది కాబట్టి పుట్ డైరెక్ట్గా 125 లెవెల్ దగ్గర చూడగానే కొనేస్తుంటారు. ఎందుకంటే అప్పుడు మనకి హై టు దగ్గర ఉండింది, అక్కడ ఉన్నప్పుడు మనకి 125 దగ్గర ఉంటుంది పుట్ ఆప్షన్. 125 దగ్గర పుట్ ఆప్షన్ ఉన్నప్పుడు చూడండి, అప్పుడు కానీ కొని ఉంటే ఈ పడ్డ దీంతో ఆల్మోస్ట్ నియర్లీ అరౌండ్ 200 పాయింట్స్ వరకు అక్కడ ఈజీగా వచ్చేసి ఉంటుంది వాళ్ళకి, ఎవరైతే ట్రేడ్ చేసి ఉంటారో వాళ్ళకి. ఇంత స్పెసిఫిక్గా మీకు చెప్తున్నానంటే ఎస్పెషల్లీ ఆప్షన్ ట్రేడింగ్ అంటే అది చాలా క్యూరియస్ డే ఉంటుంది. చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తారు లాస్ట్ 1 అవర్లో భారీగా మనీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ most of the option days మీకు మనీ వచ్చేది ఓన్లీ ఫస్ట్ 1 or 2 అవర్స్లోనే వస్తుంది ఈ మధ్యకాలంలో. తర్వాత last 1 hour especially Sensex expiries అయితే 10 ఎక్స్పైరీస్ తీసుకుంటే మీకు అది 9 ఎక్స్పైరీలు కదలటం లేదు. లాస్ట్ 1 అవర్ అయితే అసలు కదలనే కదలదు. అందుకోసం ఆ టైంలోనే మ్యాక్సిమం ఇబ్బంది పడే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ కూడా మన చార్ట్లో చూడండి, మన పుట్లో మీకు 125 మళ్ళీ 1 o'clock వచ్చింది. 1 o'clock నుంచి ఆల్మోస్ట్ నియర్లీ 400 వరకు వెళ్ళిపోయింది. ఓన్లీ 1 to 3 మధ్యలో వెళ్ళింది, 1 to 3 మధ్యలో వెళ్ళింది. ఆ last half an hour expiry time ఏదైతే ఉందో 2:45 నుంచి 3 ఆ టైంలో పెద్ద కదలలేదు. ఇది జనరల్గా ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీకి సంబంధించిన డీటెయిల్స్. రేపు మనకి మార్కెట్ ఎక్కడ ఫ్రైడే కదా, రేపు మార్నింగ్ మార్కెట్ మూమెంట్ ఉంటుందా లేదా అన్నది ఇటువంటి క్వశ్చన్స్ చాలా వస్తాయి కదా. ఈరోజు డౌన్లో ఉంది, యూఎస్ మార్కెట్స్ చూస్తే భారీ డౌన్లో ఉన్నాయి కదా, ఏమవుతుంది అనే టెన్షన్ అందరికీ ఉంటుంది. ఎందుకంటే యూఎస్ మార్కెట్స్ నియర్లీ ఒక 350-400 పాయింట్ డౌన్ ఉంది. ఆ 400 పాయింట్ డౌన్ ఉన్న యూఎస్ మార్కెట్స్తో ఆల్రెడీ చాలా మన మార్కెట్స్ కూడా పడిపోతామనే ప్యానిక్నెస్ ఉంటుంది. కానీ అంత ప్యానిక్నెస్ అవ్వాల్సిన అవసరం లేదు అనుకుంటున్నాను. ఎందుకంటే యూఎస్ మార్కెట్స్ ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఉన్నాయి. సో అవి ఇట్లనే ఒక 300 పడుతుంటుంది. రేపు మార్నింగ్ చూడగానే డౌ ఫ్యూచర్స్ ఒక 100 పాయింట్లు అప్ ఉంటాయి. 100 పాయింట్లు అప్ ఉండగానే ఏషియన్ మార్కెట్స్ మన మార్కెట్స్ నార్మల్సీకి వచ్చేస్తుంటాయి. ఇదే జరుగుతూ ఉన్నది కంటిన్యూస్గా. సో S&P 500 7000 దాటేంత వరకు ఆ యూఎస్ మార్కెట్స్ అంత ఈజీగా పడవు. ఎండ్ ఆఫ్ the డేకి రికవర్ అయ్యే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. తర్వాత మన ఇండస్ట్రీస్ ఈరోజు ఎట్లా క్లోజ్ అయ్యాయంటే అది సెన్సెక్స్ నిఫ్టీ ఏమో 148 పాయింట్ సెన్సెక్స్ క్లోజ్ అయింది డౌన్, నిఫ్టీ ఏమో 87 పాయింట్ డౌన్లో క్లోజ్ అయింది. అండ్ BANKNIFTY 272 point డౌన్లో క్లోజ్ అయింది. ఎందుకంటే దీనికి ఐసిఐసిఐ బ్యాంక్ HDFC bank ఈ రెండు డౌన్లో ఉన్నాయి కాబట్టి క్లోజ్ అయింది. NIFTY మీకు 25,509 దగ్గర క్లోజ్ అయింది. మీరు లాస్ట్ టిక్ ఆఫ్ NIFTY కానీ చూసింటే మీకు 25519 అక్కడే అది క్లోజ్ అయింది. ఈ 25519 నేను మీకు ఒక 2 నెలల నుంచి రెగ్యులర్ చెప్తూ వస్తున్న లెవెల్. నిన్న వీడియోలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. 25,519 దగ్గర నుంచి మీకు అప్ ట్రెండ్ మొదలయ్యి 26,104కి వెళ్ళింది. మళ్ళీ ఓపెన్ ఎక్కడ ఓపెన్ అయినా సరే కొంచెం కింద వరకు వచ్చే అవకాశం ఉంటుంది, ఒకసారి చూసుకోండి అని నేను వీడియోలో చెప్పాను. మీరు దాన్ని చూసుకుంటే మీకు ఫుల్ చూసుకుంటే మీకు అర్థమవుతుంది, ఎందుకంటే ఎవ్రీ పాయింట్ నేను కవర్ చేస్తూ వస్తుంటాను. ఇప్పుడు మీకు నెక్స్ట్ స్టాక్స్ అని సపోర్ట్ చేస్తాయని మనం ఒకసారి కానీ చూసుకుంటే ఈరోజు మనకు సపోర్ట్ చేసిన స్టాక్స్ వచ్చేది Reliance, TCS, Maruti, SBI, Axis bank ఇవి సపోర్ట్ చేసాయి. HDFC bank, ICICI bank అవి పుల్ డౌన్ చేసాయి. రేపు most probably Reliance and ICICI bank support చేస్తామని నేను అనుకుంటున్నాను. మీరు ఆ రెండింటిని వాచ్ చేయండి, మీకు కొంచెం బెటర్ ఇది వచ్చే అవకాశం ఉంటుంది. మన subscribers ఎవరైతే ఉన్నారో మీరు మన అంటే heavy weight stocks buy sell signals ఉంటాయి కదా, దాన్ని మీరు వాచ్ చేసుకోండి. మీరు బై సైడ్ ఇంట్రెస్ట్ ఉంటే left side buy, right side sells వస్తాయి కాబట్టి లెఫ్ట్ సైడ్ ఏది ఇంట్రెస్ట్ ఉంటే మీకు బై ఇంట్రెస్ట్ ఉంటే లెఫ్ట్ సైడ్ టాప్లో ఉన్నది బై చేసుకోండి. సెల్ ఇంట్రెస్ట్ ఉంటే మీకు రైట్ సైడ్ టాప్లో ఉన్నది బై చేసుకోండి. ఆర్డర్ బై పర్సంటేజ్ వస్తుంటాయి కాబట్టి మీరు చాలా ఈజీగా దాన్ని అర్థం చేసుకొని ట్రేడ్ చేసుకోగలరు. తర్వాత మీరు ఏ స్టాక్ అయినా సరే మీకు డీటెయిల్స్ అడిగితే మేము ఇస్తామని చెప్పి చెప్పాం. గత వారం 10 రోజుల నుంచి మా దగ్గర కొంచెం అప్డేట్ అవుతున్నది కాబట్టి మేము కొంతమంది అడిగిన దానికి ఇవ్వలేదు, దాన్ని ప్లీజ్ don't mistake us. ఎందుకంటే మేము రోజుకి 5-6 అడిగితేనే మేము రెగ్యులర్గా ఇస్తూ ఉంటాం. ఒక స్టాక్ 2 స్టాక్ డేటా మా దగ్గర పెట్టుకుని మేమేం చేస్తాం చెప్పండి. ఇది హోప్ you will understand. తర్వాత ఈ లైవ్ బై సెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు ఇస్తానని చెప్పాను కదా, అది మీకు ఇది చూడండి మీరు, ఇది సిగ్నల్స్ ఈరోజు జరిగింది, అది ఎలా ఉందనేది మీరు ఒకసారి సిగ్నల్ బై చెక్ చేసుకోండి. నేను సిగ్నల్స్ కోసం సపరేట్ వీడియో పెట్టేదని ట్రై చేస్తున్నాను, అది మీకు తెలుస్తుంది. ఇప్పుడు FIS data ఒకసారి చెక్ చేసుకుందాం. FIS data చూడండి, ఇక్కడ ఉంది, క్లియర్గా ఉంది. ఇదే అంటే ఇంకా ఆప్షన్ FIS సెల్లర్గానే ఉన్నారు, DIS బయర్గా ఉన్నారు, రీటైలర్స్ బయర్గానే ఉన్నారు, అండ్ బ్రోకర్స్ ఫీల్డ్ వాళ్ళు సెల్లర్గానే ఉన్నారు. ఇది టోటల్ FII data సంబంధించింది. ఈ రోజు మార్కెట్ సంబంధించి ఇంత డేటా. రేపు ఫ్రైడే కాబట్టి మినిమం కవరింగ్ జరిగి market up and down moment ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. మీరు మన సబ్స్క్రైబర్స్ అండి రెన్యూగా చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. లైవ్ ట్రెండ్ చార్ట్స్ మాత్రం కంపల్సరీగా వాడండి, ఎందుకంటే కమింగ్ డేస్ కానీ నెక్స్ట్ కొద్ది రోజులు ఎప్పుడైనా సరే మార్కెట్లో వోలటాలిటీ ఎప్పుడు ఉంటుంది. ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ ఉంటుంది. ఇటువంటి వోలటైల్ కండిషన్లో మీరు డైలీ మార్నింగ్ ఫస్ట్ 1 hour మీరు కానీ మనీ చేసుకోవాలనుకుంటే ఓన్లీ మన ట్రెండ్ చార్ట్స్ ద్వారా చేసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ లాస్ట్ ఒకటి చెప్తున్నాను, మీరు పొరపాటుగానే ఆప్షన్స్ కానీ ట్రేడ్ చేస్తూ మీరు కానీ దాంట్లో ఇంట్రెస్టెడ్ ఉండి దాంట్లో ఎక్కువగానే మీరు కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటే ఫస్ట్ మీకు ఎంత డబ్బులు సంపాదించుకోవాలో ముందు అది డిసైడ్ చేసుకోండి. అది రాగానే ముందు క్లోజ్ చేసేయండి. మినిమం వచ్చే మనీ అరేంజ్ చేసేదానికి మన ట్రెండ్ చార్ట్స్ వాడండి. So subscribe to us if are happy with us. Thank you.